నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో పోలీస్ సంఘం వారి గురించి, ఈరోజు పోలీస్ సంఘం వారు అయితే మాత్రం మీడియా ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పైన అయితే మీడియా సమావేశం పెట్టడం జరిగింది. ఓ రకంగా చెప్పాలంటే గౌరవంగానే వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారిని సంబోధించారు. ఎక్కడ కూడా వాళ్ళు సీరియస్ అయిన దాఖలాలు అయితే కనపడిన దాఖలాలు అయితే లేదు. కాకపోతే ఆ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వెనక్కి తీసుకోండి, వెనక్కి తీసుకోండి అని చెబుతూ ఉన్నారు. కానీ వాళ్ళ శాఖనైతే మాత్రం వాళ్ళు సమర్థించుకుంటూ ముందుకెళ్ళారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు లేవనెత్తిన మాటల గురించి అయితే పూర్తి స్థాయిలో లోతుగా వాళ్ళు మాట్లాడింది అయితే కనపడలేదు. కానీ ఏదైతే మాఫియా డాన్ తోటి డిఐజీ గారిని ఒకరిని పోల్చడం, పోలీస్ వాళ్ళే వసూలు చేసి ఎమ్మెల్యేలకి వీళ్ళకి డబ్బులు పంచుతున్నారు అని చెప్పడం, ఇట్లాంటి మాటలపైన అయితే మీరు ఆ మాటలు వెనక్కి తీసుకోండి, ఇది మంచిది కాదు ఐదని అన్నారు. ఆ తర్వాత ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా తప్పు చేస్తున్న అధికారుల పైన అయితే మాత్రం మేము అధికారంలోకి వచ్చాక చర్యలు తీసుకుంటాం ఐదని చెబుతున్న దానిపైన అయితే మాత్రం ఎక్కడ వాళ్ళైతే ఆ విధానంలో వాళ్ళు ఎక్కడ మాట్లాడిన దాఖలాలు అయితే కనపడలా. ఇంకొకటి, ఇక వీఆర్లో పెట్టేది అంశాలనే ప్రతి ప్రభుత్వంలో జరుగుతాయి. మీ ప్రభుత్వంలో జరిగినాయి, ఈ ప్రభుత్వంలో జరుగుతాయి. వాళ్ళకి అవసరమైన అధికారులు నియమించుకుంటారు, దాంట్లో ఏం తప్పు లేదని సమర్థించుకున్నారు వీఆర్లో పెట్టిన అధికారుల గురించి, వీటి గురించి. ఇక చివరికి ఏదైతే తాడిపత్రిలో సిఐ గారు గన్ చూపించిన దాని మీద అయితే షాకింగ్ రియాక్షన్ ఇచ్చారు ఆయన. ఏదైతే పోలీస్ సంఘం వారు ఆయన ఏమిచ్చారంటే, అక్కడ స్థానికంగా ఉండే జిల్లా యంత్రాంగం, జిల్లా పోలీస్ సంఘం వారు దాని మీద స్పందిస్తారు, మేము స్పందించాం, మేము స్టేట్ ఇష్యూస్ మాత్రం స్పందిస్తాము. మేము జగన్మోహన్ రెడ్డి గారు అంటే స్టేట్ ఇష్యూ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాట స్టేట్కి మొత్తానికి వెళ్ళేది కాబట్టి మేము స్పందిస్తామన్నారు. ఆ తాడిపత్రి ఇన్సిడెంట్ ఆయన గన్ చూపించిన స్టేట్ మొత్తం వైరల్ అయింది, స్టేట్ మొత్తం వైరల్ అయింది. ఇక పోలీస్ సంఘం వారు మాట్లాడుతూ పూర్తి స్థాయిలో మీకు మా మీద మేమేం తప్పుడు కేసులు పెడుతున్నాం మీకు అనిపిస్తే ప్రైవేట్ కేసులు వేయండి ఐదని వీళ్ళు తప్పుడు కేసులు సమర్థించినట్టుగా అనిపించింది నాకైతే. ఏదైనా తప్పుడు కేసులు మీరు పెట్టాము ఐదంటే ప్రైవేట్ కేసులు వేయండి అంటే, ఇప్పుడు వర్రా రవీందర్ రెడ్డి అతని కేసు ఇష్యూలో హైకోర్టు వారు ఏదైతే ముందు అరెస్ట్ చేసి తర్వాత ఎప్పుడో ప్రొడ్యూస్ చేశారని చెప్పి హైకోర్టు వారు అడిగింది. కొమ్మినేని శ్రీనివాసరావు గారు అరెస్ట్ విషయంలో ఈ సెక్షన్లు ఏంటి, ఎస్సీ ఎస్టీ సెక్షన్లను తీసి పక్కన పెట్టింది. తర్వాత కొన్ని కొన్ని ఇన్సిడెంట్లో పూర్తి స్థాయిలో ఏంటి సెక్షన్లు అని చెప్పి హైకోర్టు వారు పోలీసు వారి పైన అయితే సీరియస్ అయిన దాఖలాలు కనపడినాయి. ఇట్లా కొన్ని కొన్ని ఇష్యూస్లో బిఎన్ఎస్ 111 ఇట్లాంటి కొన్ని కొన్ని ఎందుకు ఆడుతున్నారు అనవసరమైన విషయాల్లో అని చెప్పి కొన్ని కొన్ని సెక్షన్ల పైన హైకోర్టు వారు సీరియస్ అయిన ఘటనలు కనపడతా ఉన్నాయి. ఎందుకు పూర్తి స్థాయిలో ఇంకొకటి ఎలా అంటే ఇటువంటి ధోరణిలో పోలీసు వారు పనిచేస్తున్న ప్రజల్లో కూడా మీ మీద అనుమానాలు రేకెత్తించవా హైకోర్టు వారు క్వశ్చన్ చేసే విధానంలో? దానికి ఎందుకు మీరు స్పందించట్లేదు? ఇంకొకటి, పొదిలి లాంటి ఘటనలో దాడి ఏదైతే ప్రేరేపించిన వ్యక్తుల కంటే కూడా వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టలేదు?
తర్వాత నెల్లూరు, కొవ్వూరు ఘటన, ఇళ్ల మీద దాడి చేసి వీడియో విజువల్తో సహా బయటకు వచ్చినాయి. ఎందుకు వాళ్ళ మీద కేసులు పెట్టలేదు? ఇటువంటి ప్రజాస్వామ్యంలో పూర్తి స్థాయిలో మంచి పద్ధతేనా? పోలీసు వారిని కూడా క్వశ్చన్ చేస్తారు కదా, అంటే దాడి సంస్కృతి మంచిదేనా అది ఇది అని చెప్పి పోలీసు వారిని ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తారు కదా ప్రజలు కూడా. ఇటువంటి వాటి మీద కూడా స్పందించాలి కదా. ఇంకా సినిమాకి సంబంధించిన ఎవరైతే పోలీసు వారిని కించపరుస్తారో వాళ్ళ మీద మేము కేసులు పెడతాం, ప్రైవేట్ కేసులైనా ఐదు అని చెప్పి మాట్లాడారు. సెన్సార్ బోర్డు వారికి పలు రకాలుగా మేము విజ్ఞప్తులు చేశాం, పోలీసు వారిని కించపరిచే ఎటువంటిది కూడా మీరు అంగీకరించొద్దు ఐదు అని చెప్పి ఇట్లా వాళ్ళు మాట్లాడారు. అంటే సినిమాల్లో కూడా పూర్తి స్థాయిలో పోలీసు వారిని కించపరుస్తుంటే మేము ప్రైవేట్ కేసులు వేస్తాం. మరి ఎప్పుడూ పెట్టాలి కదా, ఇప్పుడు దాకా ఎందుకు పెట్టలేదు? ఇప్పుడు దాకా ఎందుకు పెట్టలేదు అంటే నేను జగన్మోహన్ రెడ్డి గారు సినిమా ఇన్సిడెంట్లు, సినిమా ఇష్యూస్ కూడా మాట్లాడుతున్నాడు కాబట్టి పూర్తిగా దాని మీద ఇప్పుడు మీరు నీళ్ళు నీడలు కమ్మేలాగా చేస్తూ ఉన్నారు, సినిమా మీద దుష్ప్రచారం చేయాలని. ఆ తర్వాత పూర్తిగా ఈ ప్రభుత్వం వారు ఏమన్నా మీ అనుకుని ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినాకంటే అది మాట్లాడిన వాళ్ళు ఎవరైతే విమర్శించారో మమ్మల్ని వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తామన్నారు, వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తామన్నారు. అంతిమంగా పోలీస్ సంఘం వారు చెప్పదలుచుకుంది ఏంటంటే మీకు మా మీద అసంతృప్తి ఉంటే మా మీద ప్రైవేట్ కేసులు వేయండి, అంతేగాని మీరు ఏది పడితే అది విమర్శించొద్దు. మమ్మల్ని మీరు విమర్శిస్తే ప్రజల్లో పూర్తి స్థాయిలో పోలీస్ వ్యవస్థ పైన, పోలీస్ యంత్రాంగం పైన కన్ఫ్యూజన్ ఏర్పడిద్ది. అది చేయొద్దు, పోలీసు వారు లేనిది ఎవరూ లేరు, పోలీసు వారు ప్రతి ఇన్సిడెంట్కి అండగా ఉంటారని వాళ్ళు చెప్పదలుచుకున్నారు. అంటే ఈ విమర్శలకు తావిచ్చే పనులు కూడా కొన్ని మీరు చేయడం బట్టే కదా విమర్శలు వస్తున్నాయి అనే కదా ఇక్కడ మాట్లాడేది ఆయన. ఇక్కడ ఈ ఇన్సిడెంటే కాదు, గతంలో ఏదైనా ఇంకో కేసులు ఏదైనా రాంగ్ కేసులు ఏమైనా రాంగ్ సెక్షన్స్ ఏమైనా ఫైల్ చేసినప్పుడు కూడా విమర్శలు వస్తాయి కదండి. దీని గురించి కూడా మాట్లాడాలి కదా. ఈరోజు పోలీస్ సంఘం వారు ప్రెస్ మీట్ పెట్టిన విధానం చూస్తే మాత్రం పూర్తిగా ఎక్కడ కూడా వాళ్ళు ఏమి రూడ్గా మాట్లాడింది లేదు, లేకపోతే ఇంకో విధానం ఎక్కడ మాట్లాడింది లేదు. చాలా సాఫ్ట్గానే మాట్లాడారు, చాలా క్లీన్గా మాట్లాడారు. వాళ్ళు చెప్పదలుచుకుంది ఏంటంటే మా మీద మీకు అసంతృప్తి ఉంటే ప్రైవేట్ కేసులు వేసుకోండి అని చెప్పారు. మరి అసంతృప్తి రేకెత్తించడం కూడా తప్పే కదా అనే పాయింట్ ఇక్కడ మనం అనుకోవచ్చు పూర్తిగా.